గుంట గ్రౌండ్ లో విజయవాడ శ్రీ ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ ప్రారంభమైంది. గుంటూరు తూర్పు MLA మహమ్మద్ నజీర్ ముఖ్య అతిథిగా హాజరై ఎగ్జిబిషన్ ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ పోతురాజు సమత, ఎగ్జిబిషన్ నిర్వాహకులు కుమార్, డాక్టర్ శనక్కాయల రాజకుమారి, పలువురు టీడీపీ నేతలు పాల్గొన్నారు. క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి పండుగల్ని పురస్కరించుకుని నగర ప్రజలకు ఆహ్లాదాన్ని పంచేందుకు ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం ఆనందంగా ఉందని తెలియజేశారు.
ఓకే,
ఇక్కడ క్లోజ్ అయిపోతుందా?
వర్క్ స్టార్ట్ చేయలేదు అనుకుంటా. ఎందుకంటే మంచి ప్రోగ్రామ్ స్టార్ట్ చేయాలి.
సరే, ఓకే. చూడరా సార్, అన్నా కొంచెం వెనక.
ఓ అలాగా, రైట్.
అన్నా.
వాతావరణాన్ని, అలాగే పిల్లలకు అవసరమైనటువంటి గేమ్స్ ని అన్ని కూడా అందుబాటులోకి పెట్టడానికి ఈ పండగ సీజన్లో డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ నుండి రాబోయేటువంటి ఫిబ్రవరి పదో తారీఖు వరకు పెద్ద ఎత్తున ఎగ్జిబిషన్లో అనేక స్టాల్స్తో ఏర్పాటు చేసి విజయసాయి విజయశ్రీ ట్రేడ్ ఫేర్ పేరుతో ఎగ్జిబిషన్ను ఈరోజు ప్రారంభించడం జరిగింది. సోదరుడు కుమార్ గత పది సంవత్సరాల అనుభవం కలిగి అనేక వస్తువులు, ఎక్కడ దొరకనటువంటి వస్తువులతో పాటు జాయింట్ వీల్, అలాగే మ్యాజిక్ షోతో పాటు అలాగే వివిధ రకాలైనటువంటి ఎంటర్టైన్మెంట్ గేమ్స్ తో పాటు ఈరోజు ఇక్కడ ప్రత్యేకమైనటువంటి సెట్టింగ్, బాహుబలి సెట్టింగ్ ని కూడా ఏర్పాటు చేసి గుంటూరు నగరాన్ని ఒక కొత్త శోభను తీసుకొని వచ్చేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని ఈరోజు విజయశ్రీ ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ ను ప్రారంభించుకోవడం జరిగింది. తప్పకుండా గుంటూరు నగర ప్రజలు ఈ పండగ సీజన్లో కుటుంబాలతో సహా ఇక్కడికి విచ్చేసి ఈ ఎగ్జిబిషన్ ను ఆదరించాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా హృదయపూర్వకంగా కోరుకుంటూ, ముందుగా సోదరుడు కుమార్ గారికి అలాగే ఈ ఎగ్జిబిషన్ నిర్వాహకులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నా. Thank you.
Ready madam.
ఈరోజు కొత్తపేట గుంట గ్రౌండ్లో ఎగ్జిబిషన్ అనేది స్టార్ట్ చేశారు. ఈరోజు మన ఎమ్మెల్యే గారు కూడా ఓపెనింగ్ రావడం జరిగింది. డిసెంబర్ ఇరవై ఐదు నుంచి ఫిబ్రవరి పదో తారీఖు దాకా విజయశ్రీ ఫెయిర్ ఎగ్జిబిషన్ వారు ఈ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఎగ్జిబిషన్ అనేది స్టార్ట్ చేశారు. ఫార్టీ ఫైవ్ డేస్కి మనకి సంక్రాంతి పండగ కానివ్వండి, న్యూ ఇయర్ కానివ్వండి, క్రిస్మస్ కానివ్వండి, పండగకి పిల్లలకి సెలవులు ఇస్తారు. అందరు కూడా కుటుంబ సమేతంగా వచ్చి ఈ ఎగ్జిబిషన్ తిలకిస్తారని చెప్పేసి ఇక్కడ జైట్ వీల్ కానివ్వండి, పిల్లలకి సెల్ఫీ పాయింట్ కానివ్వండి, కొత్త కొత్త ఎక్విప్మెంట్ కూడా తీసుకురావడం జరిగింది. అంతా కూడా మేము చెక్ చేయటం జరిగింది. కొంత క్వాలిటీగా కానీ పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, రష్ లేకుండా, తోపులాటలు కూడా జరగకుండా కూడా మంచి వైట్తో కానీ గేటు కానివ్వండి, పెద్ద బాహుబలి సెట్టింగ్ కానివ్వండి, పిల్లలకి ఆహ్లాదకరంగా పండుగ వాతావరణంలో సెలబ్రేట్ చేసుకోవడానికి మంచి ప్రోగ్రామ్ అనేది ఇక్కడ ఎగ్జిబిషన్ రూపంలో పెట్టడం జరిగింది. గుంటూరు వాసులందరూ కూడా ఎగ్జిబిషన్ని కుటుంబ సమేతంగా తిలకించాలని చెప్పేసి కోరుకుంటూ కుమార్ గారికి కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.